october ఆరో తేదీ సోమవారం కోజాగరి పూర్ణిమ. లక్ష్మీదేవి వైకుంఠం నుంచి భూలోకానికి దిగొచ్చి భూలోక సంచారం చేసే రోజు. భూలోక సంచారానికి వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి కాలి అందెలు గల్లు గల్లుమని నాట్యం చేసి స్థిరలక్ష్మి అనుగ్రహం ఇంట్లో కలుగుతుందో రాత్రిపూట లక్ష్మీదేవి భూలోక సంచారానికి వస్తుంది. కాబట్టి చీకటి పడ్డాక అందరూ ఒక ప్రత్యేకమైన లక్ష్మీ పూజ చేయాలి. ఆ పూజ ఎలా చేయాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన లక్ష్మీదేవి ఫోటో, ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి ఫోటో కానీ, కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి ఫోటో కానీ ఉండాలి. ఆ ఫోటోకి చక్కగా గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరణ చేసుకుని ఆ ఫోటో దగ్గర తామర ఒత్తులతో దీపం పెట్టండి. ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి తామర ఒత్తులు వేసి దీపం పెట్టండి. తామర ఒత్తులు లేకపోతే జిల్లేడు ఒత్తులతో దీపం పెట్టండి. అవి కూడా లేకపోతే పత్తితో చేసిన ఒత్తులతో దీపం పెట్టండి. ఆ తర్వాత లక్ష్మీదేవిని తెల్ల పుష్పాలతో